అంటే మొట్టమొదటి గురువు భగవంతుడే. మొట్టమొదటి గురువు మనకు ఆది గురువు భగవంతుడు నారాయణ. ఈ సృష్టిని సృష్టించి భగవంతుడు గాలికి విడిచిపెట్టారు ఈ సృష్టిని. ఈ సృష్టిలో ఉన్న జీవులు ఎవరు ఏ విధంగా ప్రవర్తించుకోవాలి, ఏ విధంగా ప్రవర్తిస్తే వాడికి జ్ఞానం కలుగుతుంది అని మొట్టమొదట జ్ఞానబోధ చేసింది పరమేశ్వరుడే. పరమేశ్వరుడే మనకు ఆది గురువు, అతనే నారాయణుడు. ప్రతి మతానికి, బౌద్ధ మతానికి బుద్ధుడు ఉన్నాడు, అంతకుముందు వాళ్ళకి మతం లేదు. అదే క్రైస్తవ మతానికి క్రీస్తున్నాడు, అంతకుముందు మతం లేదు వాడు. అలాగే జైన మతానికి జైనుడు ఉన్నాడు, అంతకుముందు వాళ్ళకి మతం లేదు. ఈ సృష్టి ఎప్పుడైతే ప్రారంభించిందో అప్పుడే మన హిందూ మతం కూడా ప్రారంభమైంది. అందుకే దీన్ని సనాతన మతం అన్నారు. మీరు ఏ మతానికైనా ఫౌండర్ ఉన్నాడు, కానీ హిందూ మతానికి ఒక స్థాపకుడు లేడు. హిందూ మతానికి స్థాపకుడు ఎవరైనా మీరు బడిలో మేస్టర్ని అడిగితే వాళ్ళు ఎవరో వ్యక్తి పేరు కోసం వెతుక్కుంటారు వాళ్ళు. అంటే గౌతమ బుద్ధుడిలాగా యేసుక్రీస్తులాగా హిందూ మతానికి కూడా స్థాపకుడు ఉన్నాడు మనం వ్యక్తి వ్యక్తి పేరు కోసం వెతుక్కుంటారు. అసలు వ్యక్తి లేడు దీనికి. వ్యక్తి లేని దానికి ఎవరు ఏం చెబుతారు? ఒకవేళ మనం చిన్నప్పుడు ఎవడైనా వ్యక్తి పేరు చదువుకున్నామో మనం మర్చిపోయామో అని పిల్లలు అడిగిన ప్రశ్నకు మాస్టర్లు వెనక్కి తిరిగి చూసుకుంటుంటారు. అసలు వ్యక్తి ఉంటే కదా వాళ్ళ పేరు చెప్పడానికి, వ్యక్తి లేడు. అందుకే హిందూ మతాన్ని సనాతన మతం అన్నారు. ఈ సృష్టి ప్రారంభించిన రోజునే ఈ మతం కూడా ప్రారంభమైంది. వేదాలు భగవంతుడి ముఖం నుంచి వచ్చినాయి. మన మతానికి మూల వేళ్ళు వేదంలో ఉన్నాయి. మన మతం వేద కాలం నాటి మతం. అంటే హిందూ మతానికి సనాతన మతం అనే పేరు ఏ విధంగా అవుతుందో వేద మతం అని కూడా పేరు ఉంది. అంటే హిందూ మతానికి మొట్టమొదటి గురువు, ఆది గురువు భగవంతుడు.